హాయ్ అండి. చూడండి, మినపప్పు పెసరపప్పుతో ఆయకుడు వేస్తానండి. ఈ రెండింటితో ఆయకుడు ఏంటి అనుకుంటున్నారా? నేను ఫస్ట్ టైం వేస్తున్నాను, ఎలా అవుతుందని ట్రై చేశానండి. చాలా బాగా వచ్చింది ఆయకుడు అయితే, టేస్ట్ కూడా సూపర్ ఉంది. ఒక కప్పు నేను మినపప్పు కూడా తీసుకున్నాను, మూడొంతులేమో పెసరపప్పు తీసుకున్నానండి. ఇడ్లీ రవ్వ అయితే మినపప్పు కొలతే తీసుకున్నాను, 1కి 2. పెసరపప్పు కొలత ఏం తీసుకోలేదు ఇంకా. కానీ అయినా చాలా బాగా వచ్చింది ఆయకుడు. మా అమ్మ అయితే నేను చిన్నప్పుడు నాకు రోజు ఆయకుడం పెట్టేది, పంచదార వేసి నెయ్యి వేసి మరీని. అప్పుడైతే వాళ్ళు పెసరపప్పు గట్రా ఏం కలిపేవారు కదండి, ఓన్లీ మినపప్పు లేదంటే కొద్దిగా రవ్వ కలిపేది మా అమ్మ. ఈ ఆయకుడు రేట్లు మన మా అమ్మగారే పంపించారండి మా ముగ్గురికి కొని. ఈ రేకులకు కొద్దిగా నెయ్యి రాసుకుని నీళ్ళు ముందు ఇలా మసిలితే తొందరగా ఉడికిపోతాయండి. మనకి ఇడ్లీ ఉడికిన టైమే రెండు పెట్టుకుని మూత పెట్టుకోవాలి. ఒక 10-12 నిమిషాలు అయితే అయిపోతాయి ఇడ్లీ. ఇడ్లీలాగే ఆయకుడు చూడండి భలే వచ్చినాయి కదా. మా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి భలే స్మూత్గా వచ్చినాయి ఆయకుడాలు. ఇది చాలా హెల్దీ ఫుడ్ అండి, చిన్నపిల్లలు పెద్దోళ్ళు అందరూ తినొచ్చు. చూడండి మా లక్కీ బాబు వేడివేడిగా తినేస్తున్నాడు. టమాటా చట్నీ అంటే చాలా ఇష్టం. టేస్ట్ అయితే చాలా బాగుందంట. మా వీడియో నచ్చుతుంటే సపోర్ట్ చేయండి.